విమానం గంటల తరబడి ఆలస్యమైతే ప్రయాణికులు సాధారణంగా అసహనానికి గురవుతారు. కానీ గోవా విమానాశ్రయంలోని కొందరు ప్రయాణికులు మాత్రం తమ నిరీక్షణ సమయాన్ని ఓ వేడుకగా మార్చుకున్నారు. ఫ్లైట్ ఐదు గంటలు ఆలస్యం కావడంతో ఎయిర్పోర్ట్లోనే గర్భా నృత్యం చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. గోవా నుంచి సూరత్ కు వెళ్లాల్సిన విమానం ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరాల్సి ఉంది. అయితే సాంకేతిక సమస్యల కారణంగా విమానం టేక్ ఆఫ్ ఆలస్యమైంది. ప్రయాణికుల్లో చాలా మంది నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనేందుకు సూరత్ వెళ్తున్నారు. పండగ సమయానికి ఇంటికి చేరుకోవాలన్న వారి ఆశలపై విమానం ఆలస్యం నీరు చల్లింది. ఈ క్రమంలో మయూర్ అనే ప్రయాణికుడు తన ఆతృతను ఓ ఫ్లైట్ అటెండెంట్ వద్ద వ్యక్తం చేశాడు. పని మీద గోవా వచ్చిన ఆయన నవరాత్రి వేడుకల కోసం త్వరగా సూరత్ వెళ్లాలనుకున్నాడు. ముందుగా రైలు టికెట్ బుక్ చేసుకోగా అది కూడా ఆలస్యం కావడంతో దాన్ని రద్దు చేసుకుని విమానం టికెట్ కొన్నాడు. తీరా విమానం కూడా ఆలస్యం కావడంతో ఆయన నిరాశ చెందాడు. మయూర్ పరిస్థితిని అర్థం చేసుకున్న ఫ్లైట్ అటెండెంట్ ప్రయాణికుల్లో ఉత్సాహం నింపేందుకు ఒక వినూత్న ఆలోచన చేశారు. వెంటనే స్పీకర్లు ఏర్పాటు చేయించి గర్భ పాటలను ప్లే చేశారు. దీంతో దీంతో ప్రయాణికులందరిలోనూ ఒక్కసారిగా పండగ వాతావరణం నెలకొంది. నిరాశను పక్కన పెట్టి అందరూ కలిసి గుంపుగా చేరి గర్భ ఆడటం మొదలుపెట్టారు. ప్రయాణికులతో పాటు విమాన సిబ్బంది కూడా ఈ వేడుకల్లో పాలు పంచుకొని స్టెప్పులేయడం విశేషం. ఈ అరుదైన దృశ్యాన్ని అక్కడున్న వారు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది. విమానం ఆలస్యమైన ప్రయాణికులు చూపిన స్ఫూర్తిని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు.